హలో అండి అందరికీ, welcome to DM kitchen. ఈరోజు వచ్చేసి నేను టమోటా ఉల్లిపాయ ఎగ్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం రండి. చాలా సింపుల్గా ఉంటుందండి, కానీ టేస్ట్ మటుకు చపాతీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఏం లేదండి, ఫస్ట్ గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ బాగా వీటెక్కాక కొంచెం జీలకర్ర ఆవాలు చిట్పట్ ఆలుతుండగా మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న 2 ఆనియన్స్ వేయాలండి. ఆనియన్స్ కొంచెం పొడుగు పొడుగునే కట్ చేసుకోండి, కర్రీకి ఎగ్ కర్రీకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపి ఉల్లిగడ్డలు కొంచెం గోల్డెన్ కలర్ వచ్చినాక మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న 2 టమోటా పండ్లు కూడా వేద్దాం. నేను ఇప్పుడు చేసే కర్రీ అయితే ఇద్దరికి సరిపోతుందండి. మీకు కావాలంటే ఇంకా కొన్ని టమోటాలు కొన్ని ఉల్లిగడ్డలు కూడా వేసుకోవచ్చు. కొంచెం ఉల్లిగడ్డలు గోల్డెన్ కలర్ వచ్చినాక మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న టమోటా పండ్లు కూడా వేద్దాం. ఇప్పుడు ఒక్కసారి మొత్తం కలుపుకొని ఇందులోకి మనము కొంచెం ఉప్పు, కారం, పసుపు అన్నీ వేద్దాం. తగినంత ఉప్పు, అలానే తగినంత పసుపు, ఒక 3 స్పూన్ల కారం కూడా వేద్దాం. ఈ కర్రీ ఎగ్గు పక్కకు ఉంటుంది, కర్రీ పక్కకు ఉంటుందండి. తినడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం కారం వేద్దాం. ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకొని, ఈ కర్రీ కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేద్దాం. మొత్తం ఒకసారి కలిపి బాగా అల్లం కొత్తిమీర బాగా నూనెలో మొగ్గాలండి. ఇప్పుడు ఒక 2-3 మినిట్స్ మూత పెట్టి బాగా మొత్తం మిశ్రమం మొత్తం నూనెలో బాగా మొగ్గాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మొగ్గి నూనె మొత్తం పైకి తేలాలి, అంతవరకు బాగా ఫ్రై కావాలి. అల్లం కొత్తిమీర, టమోటాలు, ఉల్లిపాయలు. ఇప్పుడు మనము ఒకసారి మూత పెట్టుకొని కర్రీ బాగా దగ్గరికి అయ్యాక ఒకసారి మనం మొత్తం కలుపుకొని, మనకు ఆయిల్ మొత్తం పైకి తేలింది అంతే, మనకు కర్రీ మొత్తం ఫ్రై అయిపోయినట్టే. ఇంకా ఇప్పుడు ఇందులోకి మనము మనకి ఎన్ని కావాలంటే అన్ని గుడ్లు పలగొట్టుకొని వేసుకోవాలి. నేనైతే ఒక 4 గుడ్లు తీసుకున్నాను అండి. గుడ్లు మొత్తం ఒక తర్వాత ఒకటి మొత్తం వేసేసుకొని ఈ కర్రీ వేరువేరుగా ఉన్నప్పుడు తినాలండి, అప్పుడే చాలా అంటే చాలా బాగుంటుంది. చల్లబడితే అంత టేస్ట్గా మనకు అంత అనిపించదు. వేరువేరుగా ఉన్నప్పుడే చపాతీలకు కానీ జొన్న రొట్టెలకు కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. గుడ్లు మొత్తం వేసేసినాక మనము దాన్ని ఇంకా ఏమి కదలేకోకుండా ఒక 2-3 మినిట్స్ మనం అనేది మూత పెట్టేసుకోవాలి. దాన్ని వదిలేయాలి కాసేపు. ఇంకా గుడ్డు మొత్తం బాగా ఇలా మొగ్గాక ఇంకా కాస్త మొగ్గాలి. ఇదెంబడ తిప్పేసినాం అనుకో గుడ్డు మొత్తం చిల్లపల్లం అవుతుంది కాబట్టి ఇంకా కాస్త మొగ్గాలి. ఇంకొక 3 మినిట్స్ మూత పెట్టుకొని చూద్దాం తర్వాత. ఇప్పుడు చూద్దాం ఎలా ఉందో మరి. అగో ఆల్మోస్ట్ మనకైతే ముగ్గుపోయినట్టే. దీన్ని మొత్తం ఇలానే రివర్స్ చేసుకోవాలి. గుడ్డు గుడ్డు సపరేట్ ఉంటుంది, కర్రీ కర్రీ సపరేట్ ఉంటుంది. మనకి తినడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకా కాస్త తిప్పేసినాం కదా, అవతల కూడా కొంచెం మగ్గితే కర్రీ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన ఉల్లిగడ్డ టమోటా ఎగ్ కర్రీ తయారైపోయింది. ఈ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. బాయ్.